Hi friends, welcome to my channel. అభిని దొంగ నోట్ల కేసులో ఇరికించి అభి తల్లిని తీసుకొచ్చి రామలక్ష్మి కళ్ళు తెరిపించిన సీతాకాంత్. మరిదంతా ఎలా జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సీతాకాంత్ అయితే పక్క పగడ్బందీగా ప్లాన్ చేసుకుని ఇక రిసార్ట్ కొన్నాను అంటూ అక్కడికైతే వచ్చేస్తాడు. ఆల్రెడీ రిసార్ట్ కొనలేదని అదంతా ఫేక్ అని ముందే చెప్పించేస్తాడు. అది తెలుసుకున్న అభి అయితే రామలక్ష్మిని వెళ్ళిపోదాం వచ్చేయమని చెప్పి అంటూ ఉంటాడు. నేను రాను, సీతాకాంత్ గారు మన కోసం సహాయం చేస్తున్నారని చెప్పేసి రామలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఇదేంటి రామలక్ష్మి ఇలా చేస్తుంది అని చెప్పి అనుకుంటాడు. మర్నాడు ఇక వాళ్ళు రిసార్ట్ని ఇవ్వడానికైతే వస్తారు. రిసార్ట్ని ఇవ్వడానికి వచ్చేసరికి మీరు వెళ్ళిపోండి, మేము మేము మాట్లాడుకోవాలి, నాకు రిసార్ట్ వద్దని చెప్పేసి వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక్కడ చూస్తే శ్రీలత తన కొడుకు సీతాకాంత్ ఏం చేస్తున్నాడని చెప్పేసి అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. వీడియో తీద్దామంటే వీడియో తీసే అవకాశం అయితే వాళ్ళకు ఉండదు. ఈలోగా ఇక ఏంటభి బంగారం లాంటి అవకాశాన్ని పాడు చేసుకున్నావేంటి? ఎందుకంటే ఈ డబ్బు కోసం మీరు రిసార్టు కొనలేదని, నన్ను మాయ చేస్తున్నారని, అసలు ఆ పేరు గల రిసార్టు అక్కడ లేదని నాకు తెలిసింది. నేను అంత అమాయకుల్లా కనిపిస్తున్నానా మీకు అని చెప్పేసి డబ్బు తీసుకుని వెళ్ళిపోతాడు. ఏంటి అంత డబ్బు తీసుకువాడు వెళ్ళిపోతుంటే అన్నయ్య మాట్లాడడం లేదేంటి? వాడు చాలా తెలివైన వాడమ్మా, నీకు తెలియదు, సీతాకాంత్ ఇంకా తెలివైనవాడు. అంత డబ్బు తీసుకుని వెళ్ళిపోతున్నాడంటే సీతాకాంత్ తప్పకుండా ఏదో ఇక ప్లాన్ చేసే ఉంటాడు అని ఇక అంటూ ఉంటుంది శ్రీలత. శ్రీలతకి తన కొడుకు గురించి చాలా బాగా తెలుసు. సీతాకాంత్ ఏం చేసినా సరే తెలివిగా ఆలోచించి రామలక్ష్మి కోసం చేస్తాడన్న విషయం తెలుసు. ఇక అభి వెళ్ళిపోతూ అనుకుంటుంటాడు, ఏంటి మీరే తెలివైన వాళ్ళ? మీరు తెలివైన వారైతే నేను మిమ్మల్ని మించిన వాణ్ణి. ఎందుకంటే నేను అంత తెలివైన వాణ్ణి కాబట్టే మిమ్మల్ని ట్రాప్ చేశాను అని చెప్పేసి ఇక అనుకుంటూ ఆలోచించుకుంటూ వెళుతూ ఉండగానే ఒక నలుగురు చుట్టుముడతారు. ఏయ్ ఆ సూట్ కేసు ఇచ్చి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉండగా, ఇది నా డబ్బు, నేను ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పి అంటూ ఇక ఆ సూట్ కేసుని గట్టిగా పట్టుకుంటాడు అభి. అలా పట్టుకోవడంతో సూట్ కేసు లాగేసుకుంటారు అక్కడ ఉన్న రౌడీలు. సూట్ కేసు కింద పడిపోతుంది. అందులో దొంగ నోట్లు ఉంటాయి. ఏంటి వీడు దొంగ నోట్ల వ్యాపారం చేసేవాడిలా ఉన్నాడు రోయ్, వీడితో పాటు మనం కూడా దొరికిపోతాం, పద పదరోయ్, ఇప్పుడు ఈ నోట్స్ ఇక ఆ పోలీసులు కనుక చూసారనుకో మన పని అయిపోతుంది అని చెప్పి అనుకుంటూ గబగబా రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. ఈలోగా ఆ నోట్లు కింద పడిపోవడం, ఇంకా అభి షాక్ అవడం జరుగుతుంది. అక్కడికి పోలీసులు వచ్చేస్తారు. ఇదంతా కూడా సీతాకాంత్ ప్లాన్. పోలీసులు రావడంతో అభి షాక్ అయిపోతాడు. ఏంట్రా దొంగ నోట్లు మారుస్తున్నావా? ఎవడ్రా నువ్వు? ఈ ఏరియాలో ఎక్కడ చూడలేదు నిన్ను. ఎవడు నువ్వు? దొంగ నోట్లు మార్చే ముఠా అనేది, పదరా పోలీస్ స్టేషన్కి అని చెప్పేసి అభిని అరెస్టు చేసేస్తారు. ఈ విషయం రామలక్ష్మికి తెలిసేలా చేస్తాడు. Sir Seethakanth sir, Abhi arrest అయ్యాడంట. అభి ఎలా అరెస్ట్ అయ్యాడు? ఏమైంది రామలక్ష్మి? అభి అరెస్ట్ అవ్వడానికి కారణం ఏంటి? ఏమో తెలియదు సార్, ఏవేవో అంటున్నారు, దొంగ నోట్లని అదని ఇదని అంటున్నారు. అభి దొంగ నోట్లు చేసే మనిషి కాదు, అభి అలాంటి వాడు కాదు. రామలక్ష్మి కంగారు పడకు, నేను వెళ్ళి తెలుసుకుంటాను అని చెప్పేసి రామలక్ష్మిని తీసుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి పోలీసులు అయితే ఎవరి కోసం వచ్చారు? అభి, అభి కోసం వచ్చాం. అభియా? అభిని కలవడానికి లేదు, దొంగ నోట్ల కేసులో అతను అరెస్ట్ అయ్యాడు. అతను డైరెక్ట్గా దొంగ నోట్లు మారుస్తూ మాకు దొరికిపోయాడు. ఇప్పుడు అతన్ని కలిస్తే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయవలసి వస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. సీతాకాంత్ గారు, మీ గురించి మాకు తెలుసు, మీరు ఇక చాలా పెద్ద వ్యాపారవేత్త, మీరు బిజినెస్లో సక్సెస్ఫుల్ ఇక మ్యాన్ కాబట్టి మీకు ఇలా అతని కోసం వచ్చిన గౌరవించి మాట్లాడుతున్నాం, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి ఇక చెప్పేసరికి బయటకు వచ్చేసేసరికి ఈలోగా అక్కడికి తన తల్లిని రప్పిస్తాడు. అభి కన్న తల్లి కూడా అక్కడికి వస్తుంది. అలా రావడంతో ఇక ఒకసారి రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఈలోగా అభి కన్న తల్లి, సీతాకాంత్ సార్, నా కొడుకు అభి అదే దొంగ నోట్ల కేసులో అరెస్ట్ అయ్యాడంటమ్మా. నాకు కూడా ఈ విషయం తెలియదు. లోపలికి వెళ్ళి మాట్లాడదామంటే అసలు పోలీసులు మనల్ని కలవనివ్వడం లేదు. అవునా సార్, వీడికి ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాను, ఏదో చేస్తున్నావు, ఎందుకురా ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇదంతా అని చెప్పేసి నేను చెప్తూనే ఉన్నాను. వీడు ఎప్పుడూ కూడా కూర్చొని తాగి తిరగడానికి మాత్రమే ఒప్పుకునేవాడు తప్ప కష్టపడ్డానికి ఎప్పుడూ ఒప్పుకోలేదు. చివరకు కన్నతల్లి ప్రాణాల్ని కూడా అడ్డు పెట్టుకున్నాడు. నేను ప్రాణాపాయ స్థితిలో ఉన్నానని చెప్పేసి మీ దగ్గర డబ్బు కూడా తెచ్చుకున్నాడని నాకు తెలిసింది. ఏ రోగం లేని నన్ను కూడా ఇక ఆసుపత్రిలో పేషెంట్ని చేసేశాడు. అలాగే ప్రతిరోజు తాగి తిరగడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే వాళ్ళ పొట్ట వీళ్ళ పొట్ట కొట్టి తెస్తున్నానని. ఇక నిన్ను నోరు ఎత్తొద్దని చెప్పాను కదా, నీకు ఇంట్లోకి నెలకు కావాల్సింది ఇస్తున్నాను, అది మాత్రమే చూసుకో అని చెప్పేసి నా మీద విరుచుకు పడేవాడు. ఈరోజు ఇలాంటి దుస్థితి తెచ్చుకున్నాడు. ఏదో ఒక రోజు ఈ పరిస్థితి వస్తుందని నాకు తెలుసు అని చెప్పేసి సీతాకాంత్ అలాగే రామలక్ష్మి ముందు ఇక అభి తల్లి అయితే నోరు విప్పి నిజాన్ని మొత్తం బయట పెట్టేస్తుంది. దాంతో దెబ్బకి షాక్ అయిపోతుంది రామలక్ష్మి. రామలక్ష్మి, ఇదంతా ఏంటమ్మా? అవును రామలక్ష్మి, ఎందుకమ్మా అలాంటి వాడిని నమ్మావు? ఇదంతా నిజమా?
ఏంటమ్మా, ఒక కొడుకు మీద కన్న తల్లి ఎప్పుడైనా ఇలాంటి నిందలు వేస్తుందా? ఈ పరిస్థితిలో తన కొడుకు ఉండగా తన కొడుకుని విడిపించుకోవాలని ఏ తల్లైనా చూస్తుంది. సీతాకాంత్ గారు కాళ్ళు పట్టుకుంటే ఆయన విడిపిస్తారు. కానీ వాడికి బుద్ధి రాదు. వాడిక్కడుంటేనే కొద్ది రోజులకైనా మంచిగా మారి బుద్ధి తెచ్చుకుంటాడేమో. రామలక్ష్మి, నిన్ను ప్రేమించానని వాడు మోసం చేశాడమ్మా. వాడి మాయలో పడిపోకు. వాడిని ఇంకెప్పుడు కలవడానికి కూడా ట్రై చేయకు. వాడిని కలిస్తే నీ జీవితమే నాశనమైపోతుంది. సీతాకాంత్ గారు చాలా మంచివారు. ఇలాంటి ఆయన నీడలో నువ్వుంటే భవిష్యత్తులో నీకు ఎప్పటికీ కూడా ఎలాంటి ప్రమాదం రాదు అని చెప్పనేసరికి ఇకొక్కసారే షాక్ అయిన రామలక్ష్మి ఇక కుప్ప కూలిపోతుంది. రామలక్ష్మి, ఇదంతా నాకు ముందే తెలుసు. అభి మంచివాడు కాదని తన తల్లి గురించి చెప్తున్నప్పుడు నేను తెలుసుకున్నాను. తన తల్లి నాకు దగ్గరకు వచ్చి నిజాన్ని చెప్పింది. కానీ అభిని గుడ్డిగా నమ్ముతున్న నువ్వు ఇక ఈ విషయాలు చెప్పినా కూడా నీకు అర్థం కావని నేను చెప్పలేకపోయాను అని చెప్పేసి ఇక రామలక్ష్మితో అంటూ ఉంటాడు. సార్, ఇంత తెలుసు కూడా తెలిసినా చెప్పే పరిస్థితిలో నేను లేను, వినే పరిస్థితిలో నువ్వు లేవు. నన్ను అపార్థం చేసుకుంటావు. ఎందుకంటే అభి నిన్ను అలా మోటివేట్ చేశాడు. నేను ప్రతిదీ అబద్ధం చెప్తానని, నీ మీద ఏదో ఇక ఆలోచన ఉండబట్టే ఇలా చేస్తున్నానని నీకు ఆల్రెడీ అభి ఎక్కించడం జరిగింది. కాబట్టి ఆ విషయంలో ఇక నువ్వు నా మాట వినవని తెలుసు. అభి మీద ఉన్న గుడ్డి ప్రేమ నా మాట వినకుండా చేస్తుందని తెలుసు. అందుకే చెప్పలేకపోయానని చెప్పేసి సీతాకాంత్ అంటూ ఉంటాడు. ఇక ఎప్పటికీ అభి ముఖం చూడను సీతాకాంత్ సార్. మీకు ఇక పర్మనెంట్ భార్యగా అక్కడ ఆ ఇంట్లో స్థానాన్ని సంపాదించుకుంటాను. మీకు భార్యనని చెప్పుకున్నాను కాబట్టి మీ రుణం తీర్చుకునే అవకాశాన్ని నాకు ఇస్తే ఎప్పటికీ జీవితం అంతా మీతో కలిసి ఉంటానని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి. అలా వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోకూడదు. లేదు, అభి దుర్మార్గం తెలుసుకున్నాను, మీ మంచితనాన్ని తెలుసుకున్నాను. ఇక ఈ నిర్ణయం తప్పు కాదని నాకు అర్థమవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలోని కూడా మిమ్మల్ని నేను వదులుకోలేను సార్. నన్ను క్షమించండి. స్వార్థపరురాల్ని అనుకుంటారో మరేదైనా అనుకుంటారో నాకు తెలీదు. లేదు రామలక్ష్మి, అమాయకురాలివి నువ్వు, నీకు ఏం తెలీదు. అందుకే ఆ అభి నిన్ను మోసం చేయాలని చూశాడు అని చెప్పేసి ఇక సీతాకాంత్ అయితే అంటూ ఉండగానే సీతాకాంత్ని హగ్ చేసుకుని ఇక సీతాకాంత్ వెంట తిరిగి వెళ్ళిపోతుంది. అభిని అసహించుకుంటుంది. అభి నిజ స్వరూపాన్ని రామలక్ష్మి తెలుసుకుంటుంది. అలా సీతాకాంత్ రామ అయితే కలవబోతున్నారు. మరి సీతాకాంత్ రామ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.